భీమవరం పట్టణ ప్రజలకు విన్నపము, మేము రోజువారీగా వాహనాలు చెక్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం రోజుల్లో రోడ్డు ప్రమాదాలు ఎక్కువయ్యాయి. రోడ్డు ప్రమాదాలను అరికట్టడం కోసం వాహనాలని చెక్ చేస్తూ వాళ్ళ దగ్గర సరైనటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయో లేవో అని చెక్ చేస్తూ ఉన్నాము. ఈ సందర్భాల్లో చాలామంది డాక్యుమెంట్స్ క్యారీ చేయట్లేదు, చాలామందికి లైసెన్స్ ఉండట్లేదు, కొంతమంది ఇంటి దగ్గర ఉన్నాయి అంటున్నారు. ఇంటి దగ్గర ఉన్నా పర్వాలేదు, మీరు మొబైల్లో సాఫ్ట్ కాపీ చూపిస్తే కూడా మేము అలౌ చేస్తాము. ఎక్కువగా భీమవరం పట్టణంలో ఈ ట్రాఫిక్ వైలేషన్స్ గమనించినట్లయితే ట్రిపుల్ డ్రైవింగ్ బాగా ఎక్కువగా ఉంది, సెల్ ఫోన్ డ్రైవింగ్ ఎక్కువగా ఉంది, అలాగే ఈ హెల్మెట్ లేకుండా చాలామంది ప్రయాణం చేస్తూ ఉన్నారు. దయచేసి హెల్మెట్ ధరించడం అలవాటు చేసుకోండి. అదే మనకి ప్రయాణాల్లో రక్షణ కల్పిస్తుంది, ప్రాణాలను రక్షిస్తుంది. ప్రమాదాలు జరిగినప్పుడు మన ప్రాణాలతో రక్షించేటటువంటి ఒకే ఒక వజ్రాయుధం మన హెల్మెట్. కాబట్టి అందరూ హెల్మెట్ ధరించండి, సరైన డాక్యుమెంట్లు తీసుకొని రండి. Negligence drive, over speed, triple driving, cell phone driving, car drive చేసేటప్పుడు సీటు బెల్ట్ పెట్టుకోకుండా ఉండటం, ఇవన్నీ కూడా రోడ్డు ప్రమాదాలకి కారణం అవుతాయి. వీటి నుంచి మీరు దూరంగా ఉండండి, సేఫ్గా ప్రయాణం చేయండి. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా సేఫ్గా ఉండాలని భీమవరం ట్రాఫిక్ నుంచి మరియు పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ మేడం గారైనటువంటి జిల్లా ఏజెంట్ల గారి యొక్క ఆశయము ఈ జిల్లాలో ఎలాంటి రోడ్డు ప్రమాదాలు జరగకూడదని, రోడ్డు ప్రమాదాలు ఎలాంటి మరణాలు జరగకూడదని ప్రధాన ఉద్దేశము. అలాగే మా భీమవరం డిఎస్పీ గారు అయినటువంటి నారాయణ స్వామి రెడ్డి గారు కూడా ఈ ట్రాఫిక్ మీద ఎక్కువగా అవగాహన ఉంది. అందరూ కూడా హెల్మెట్ ధరించాలని, సీట్ బెల్ట్ వేసుకొని డ్రైవ్ చేయాలని వారందరూ కూడా ప్రజలకి విన్నపం చేయమని చెప్పేసి తెలియజేశారు. కాబట్టి భీమవరం ట్రాఫిక్ పోలీసుల నుంచి ప్రజలందరికీ తెలియజేస్తున్నాము, సేఫ్గా డ్రైవ్ చేయండి, మీరు మీ కుటుంబ సభ్యులతో సేఫ్గా ఉండండి.